మంత్రాలయం మండలం రాంపురం గ్రామంలోని ఎమ్మెల్యే స్వగృహంలో మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్ మోహన్ రెడ్డి గారి జన్మదిన వేడుకలను పురస్కరించుకుని కేక్ కట్ చేసిన ఎమ్మెల్యే వై బాలనాగిరెడ్డి గారు. ఎమ్మెల్యే శ్రీ why Balanagi Reddy గారి ఆదేశాల మేరకు వైఎస్సార్సీపీ జిల్లా ఉపాధ్యక్షులు శ్రీ why Pradeep Reddy గారు పెద్ద కడుబూరులో శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి బర్త్ డే కేక్ ను కట్ చేసి సంబరాలు జరుపుకున్నారు. అలాగే రాంపురం రెడ్డి సోదరులు ఆదేశాల మేరకు కోసిగి మండల యువ నాయకులు కామలదొడ్డి రాముడు, ఉప్పర కృష్ణ వారి ఆధ్వర్యంలో జగనన్న జన్మదిన వేడుకలకు ముఖ్య అతిథులుగా కోసిగి మండల యువ నాయకుడు బినిగేరి ప్రతాప్ గారు పాల్గొన్నారు. అనంతరం కోసిగి శ్రీ రేణుక ఎల్లమ్మ దేవిని దర్శించుకుని జగన్మోహన్ రెడ్డి గారు ఇలాంటి జన్మదిన వేడుకలు మరెన్నో జరుపుకోవాలని కోరుకున్నారు. ఈ కార్యక్రమంలో కోసిగి మండలం వైఎస్సార్సీపీ యువ నాయకులు లక్ష్మయ్య, కురువ వీరేష్, మహబూబ్ బాషా, ఎల్లప్పతో పాటు జగన్మోహన్ రెడ్డి అభిమానులు తదితరులు పాల్గొన్నారు.
రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి 51వ రోజు వైఎస్ జన్మదిన శుభాకాంక్షలు జరుపుకుంటున్నాము. కోసిగి నందు మన ఎల్లమ్మ గుడి దగ్గర మన అభిమానులు కార్యకర్తలతో సమక్షంలో మేము ఈ కేక్ సందర్భంగా సెలబ్రేషన్ జరుపుకుంటున్నాము. వైఎస్ జగన్మోహన్ రెడ్డి ముందు ముందు ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని మనస్ఫూర్తిగా ఎల్లమ్మ దేవతను కోరుకుంటూ కార్యకర్తలతో సంబంధం అందరినీ కలుపుకుని పోయి మళ్ళీ తిరిగి 2028లో 9లో మళ్ళీ ప్రభుత్వాన్ని నిలబెట్టుకుంటామని, మరి సాధించుకుంటామని మరీ మరీ తెలుపుతూ జగన్మోహన్ రెడ్డి బర్త్డే జరుపుకుంటున్నాం.
జై జగన్,
జై జగన్.
దాని మీద పెట్టు, దాని మీద పెట్టు. ఎట్లా చేయాలి కట్ చేసి.